హాయ్ అండి, hello, welcome back to our channel Rangula Lokam. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ దగ్గర మ్యాండేటరీగా కావాల్సిన ఐటమ్స్ని నేను మీతో షేర్ చేసుకుందామని. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అంతగా ఎక్కువగా మనీ కూడా పెట్టకుండా మనకి ఏ అయితే ఎక్కువగా యూజ్ అవుతాయో సింపుల్లో తీసుకునేవి నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మిషన్స్ అండి, మిషన్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంట్లోతోనే స్టార్ట్ చేస్తారు కాబట్టి చిన్నది ఏదైనా సింపుల్లో తక్కువ కాస్ట్లో తక్కువ బడ్జెట్లో ఉన్న మిషన్ తీసుకోవటం బెటర్ అండి. ఇప్పుడైతే మనకి మార్కెట్లో అయితే మంచి మంచి ఎలక్ట్రానికల్ మిషన్స్ కూడా రన్ అవుతున్నాయి. అసలు ఎలాంటి మిషన్ తీసుకుంటే మనకి ఇంట్లో వాళ్ళకి యూస్ ఉంటుందో ఏంటనేది నేనైతే డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే పోస్ట్ చేస్తాను. ఈ మిషన్ అనేది తక్కువ బడ్జెట్లో తీసుకోవటం బెటర్ అండి. లేదు మేము ఇంట్లో కుట్టుకుంటూ అలానే కస్టమర్స్కి కూడా కుడతాము అనుకుంటే కొంచెం బెటర్ మిషన్ తీసుకోవటం బెటరు. ఎందుకంటే బెటర్ మిషన్ తీసుకుంటే అది స్పీడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కస్టమర్స్ కాబట్టి వాళ్ళకి ఇన్ టైంలో అయితే ఇవ్వాలి కదా. మనకి ఇంట్లో వాళ్ళకి అంటే ఎప్పటికైనా కొంచెం లేట్గా స్టిచ్ చేసుకున్నా మనల్ని అడిగే వాళ్ళు ఉండరు. బట్ కాకపోతే కస్టమర్ని స్టిచ్ చేసేటప్పుడు వాళ్ళకి ఇంత టైం అని చెప్తారు వాళ్ళు, మాకు ఈ డేట్కి కావాలని. అప్పటికి మనం ప్రిపేర్ చేసి ఉండాలి కాబట్టి కొంచెం బెటర్ మిషన్ తీసుకుంటే బెటర్ అండి. అలానే ఇంకా మనకైతే ఇప్పుడు మ్యాండేటరీగా కావాల్సినవి థ్రెడ్స్ అండి. చాలామంది థ్రెడ్స్ అనేది బాక్స్లో తీసుకుంటారు, అలా అయినా తీసుకోవచ్చు. లేదు మేము ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసే థ్రెడ్స్ వరకు తీసుకుంటే లిమిటెడ్ థ్రెడ్స్ తీసుకుంటే బెటరు. ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ స్కేల్స్ అండి. ఇవి ఏంటంటే చంక దగ్గర అలానే కర్వు, ట్రయాంగిల్ ఇలాంటివి గీసుకోవడానికి అయితే ఈ స్కేల్స్ అయితే యూజ్ అవుతాయి. కాకపోతే మనం ఎక్కువగా స్కేల్స్ పైన డిపెండ్ అయితే ప్రతిసారి స్కేల్ యూజ్ చేయాల్సి వస్తుంది. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎక్కువగా స్కేల్తో ప్రాక్టీస్ చేస్తే మనకు ఆ స్కేల్ ఉంటేనే మనకు అక్కడ వర్క్ జరుగుతుందన్న ఫీలింగ్ మనకైతే వస్తుంది. అలా కాకుండా మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడే ఎక్కువగా హ్యాండ్తోనే ఓన్గా హ్యాండ్తో కర్వ్స్ గీయటం, అలానే ట్రయాంగిల్స్ గీయటం, సర్కిల్స్ గీయటం ఇలాంటివి స్కేల్ లేకుండా ప్రాక్టీస్ చేస్తే మనకి ఫ్యూచర్లో స్కేల్తో పనే ఉండదు. అలానే నెక్స్ట్ మెజర్మెంట్ టేప్ అండి. ఇదైతే చాలా మ్యాండేటరీ, మీరు చాలా టైలరింగ్స్ దగ్గర చూస్తారు. ఇది లేనిది మనకి టైలరింగ్ వాళ్ళకైతే అసలు వర్కే జరగదు. ఈ టైలరింగ్ టేప్ అనేది మనకి చాలా మ్యాండేటరీ అండి. ఎందుకంటే ఇంచెస్కైనా పాయింట్స్కైనా దేనికైనా సరే ఇది కంపల్సరీగా ఉండాలి. అలానే మార్కర్ అండి. ఈ మార్కర్ అనేది మన క్లాత్ పైన మనకి మార్కింగ్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇదైతే 20 25 రూపీస్ పెడితే మనకి బాక్స్ అయితే వస్తుంది, మంచి కంపెనీ వస్తుందండి. మనకి సింపుల్గా తక్కువ ఖర్చులో అయితే అయిపోద్ది. నెక్స్ట్ వన్ వచ్చేసి సిజర్ అండి. సిజర్ అనేది కంపల్సరీ. కాకపోతే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి సిజర్ అయితే కంపల్సరీగా సరిపోతుంది. షాప్స్లో కానీ ఇంకా బొటెక్స్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిజర్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్లో వాళ్ళకి ఇదైతే సరిపోద్దండి, క్లాత్ కట్ చేసుకోవడానికి వీటికే కదా, సింపుల్గా అయితే సరిపోద్ది. చాలా రోజులు కూడా దీన్నే యూస్ చేసుకోవచ్చు. అదే షాప్స్ అలా బొటెక్స్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిజర్స్ అయితే యూజ్ చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పిన్స్ అండి. ఈ పిన్స్ మనం దేనికి యూజ్ చేస్తామంటే పైన క్లాత్ అలానే లైనింగ్ క్లాత్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు కదులుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఈ పిన్స్ అనేది క్లాత్ జరగకుండా మనం కటింగ్ చేసుకునేటప్పుడైనా సరే క్లాత్ జరగకుండా స్టిఫ్గా ఉండడానికి అయితే బాగా యూస్ అవుతుంది. అలానే కటింగ్ తర్వాత కూడా మనం ఈ పిన్స్ పెట్టుకొని ఈజీగా కుట్టుకోవడానికి అయితే ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది అనేది చాలా యూజ్ ఉంటుంది. ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 20 రూపీస్కి 10 రూపీస్కి ఒక బాక్స్ అయితే వస్తుంది. మ్యాక్సిమం ఇంక ఇవి కావాలండి. మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇది చిన్నది వచ్చేసి స్క్రూ డ్రైవర్ లాంటిదండి, ఒక చిన్న సీజరు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ అవ్వకుండా. ఇలాంటి టైలరింగ్ వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి మిషన్ తీసుకోవాలన్నది నేనైతే మీకు